రైతుల కష్టాలు మామూలుగా లేవు. ఓవైపు తడిసిన ధాన్యంతో గుండె తడి ఆరకముందే విత్తనాల కొరత, అరకొర అమ్మకాలతోటి ఇంకోవైపు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కిసాన్ సమృద్ధి కేంద్రాల దగ్గర పడిగాపులు పడుతూ విత్తనాలు ఎప్పుడు అమ్ముతారో అన్న టెన్షన్ ఎక్కువగా ఉంది. వ్యవసాయ కార్యాలయాల దగ్గర పాస్బుక్లతో పడిగాపులు కాస్తున్నారు. ఇవి సంగారెడ్డి జిల్లాలో రైతుల అవస్థలు. ఆందోల్ మండలం జోగిపేట వ్యవసాయ కార్యాలయం ముందు జనుము, జీలుగ రాయితీ విత్తనాల కోసం మండుటెండలో రైతులు అవస్థలు పడుతున్నారు. అధికారుల తీరుతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. విత్తనాల కోసం పాస్బుక్లను క్యూ లైన్లో ఉంచి వేచి చూడాల్సి వస్తోంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిగాపులు కాస్తున్నారు రైతులు. క్యూ లైన్లో పాస్బుక్లంటూ సోషల్ మీడియాలో ఈ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. ఇదే విషయంపై BRS working president KTR tweet చేశారు. 6 దశాబ్దాల కన్నీటి దృశ్యాలు 6 నెలల కాంగ్రెస్ పాలనలోనే ఆవిష్కృతమైపోయాయంటూ పాస్బుక్లు క్యూలైన్లో ఉన్న ఫోటోను షేర్ చేశారు. 10 ఏళ్లు కనిపించని కరెంటు కోతలు, విద్యుత్ సబ్స్టేషన్ల ముట్టడిని చూస్తున్నామన్నారు కేటీఆర్. సాగునీరు లేక ఎండిన పంట పొలాలు, ట్రాక్టర్లు ఉండాల్సిన పొలంలో ట్యాంకర్లు చూస్తున్నామని ట్వీట్లో రాసుకొచ్చారు. తడిసిన ధాన్యాన్ని కొనే దిక్కులేదని, 10 ఏళ్ల తర్వాత అన్నదాతల ఆత్మహత్యలు చూస్తున్నామంటూ కాంగ్రెస్పై మండిపడ్డారు కేటీఆర్. చివరికి జోగిపేటలో విత్తనాల కోసం రైతులు క్యూ లైన్లో పాస్బుక్లను చూస్తున్నామని, కాంగ్రెస్ తప్పులు ఆగట్లేదని, అన్నదాతలకు తిప్పలు తప్పట్లేదంటూ ట్వీట్ చేశారు. ఈ వైఫల్యాలు కాంగ్రెస్ పాలనలో ఇలాంటి విషాద దృశ్యాలు ఇంకెన్ని చూడాలో అంటూ విమర్శలు చేశారు కేటీఆర్. సరైన సమయానికి వ్యవసాయ అధికారులు కార్యాలయానికి రాకపోవడం అసలు సమస్య. అంతేకాదు, వచ్చినా విత్తనాలు లేవని, ఇంకా రాలేదని సాకులు చెబుతూ ఉండడం రైతన్నలకు విసుగు తెప్పిస్తోంది. పంట వేసేందుకు విత్తనాల కొనుగోలు నుంచి పంట పండించడం, వాటిని అమ్మకం వరకు ఈ కష్టాలు తప్పట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనుము, జీలుగు విత్తనాల కోసం పొద్దంతా పడిగాపులు పడినా ఆగ్రోస్ నిర్వాహకులు సింపుల్గా స్టాక్ లేదని చెప్పడంతో మండిపడుతున్నారు.
పెద్దలు 3 ఏళ్ళ మొత్తం ఇస్తలేరు, దొంగ లెక్కలు అమ్ముకుంటున్నారు, ప్రైవేట్గా అమ్ముతున్నారు. ఇప్పుడే 1200కి అమ్ముకున్నాడు, నా నేనే కొన బస్తా. ఏ లెక్కలు అమ్ముతున్నాడు?
1200కి వస్తా.
1120 రూపాయలు తీసుకునేది, 10 రూపాయలు తీసుకునేది 1200 ఇచ్చిండు ఇప్పుడే.
80 రూపాయలు లాభం.
దొంగ లెక్కలు అమ్ముతున్నారు మొత్తం ప్రైవేట్గా. పెద్దలు 3 ఏళ్ళ.
వచ్చి 3 o'clock వరకు, 3 o'clock వరకు ఇప్పటి వరకు రాలేదు. వచ్చినాక 40 సంచులే ఉంది, 40 మందికి ఇస్తామంటే మిగిలిన వాళ్ళు ఫైల్ ఆల్రెడీ పెట్టుకున్నాం. పొద్దున్న 6 గంటలకు వచ్చి కూర్చున్నాం. 6 నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా మాకు అసలు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు రోడ్ పైన వెళ్తే ఇప్పుడు వచ్చి మాకు మీకు ఇంతకుముందు మేము ఎవరు రాకముందు కూడా మేము అమౌంట్ కడతాము, రేపు వచ్చి అయినా సరే తీసుకెళ్తామంటే వాళ్ళు ఎవరు వినలేదు. ఇప్పుడు మాత్రం వచ్చి ఇప్పుడు మేడం చెప్తే తీసుకుంటామని చెప్పేసి బిల్ చేపిస్తారు. అది జరిగింది.
ఇంకోవైపు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయట్లేదంటూ ఓ రైతు కన్నీరు పెట్టడం అందరినీ కలచివేస్తోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
అడ్లు తీసుకుంటారు సంచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యాభత్తురు కానీ ఏం చెప్తావు? ఇవన్నీ ఎవరు? నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ కత్తురు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగుతాయి. మూడు అలా అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు వచ్చి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోకం జోకం అనుడు, మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే అడ్లు తీసుకుంటారు సంచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యాభత్తురు కానీ ఏం చెప్తావు? ఇవన్నీ ఎవరు? నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ కత్తురు.